హైదరాబాద్ లో ఎనలిస్ట్ శేషు మాస్టర్ క్లాస్. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ పై full length detailed analysis. Exit కావాల్సిన సెక్టార్స్ ఏవి, ఎంటర్ కావాల్సిన స్టాక్స్ ఏవి, అద్భుతమైన బిజినెస్ కలిగిన కంపెనీలు ఇప్పుడేమేమున్నాయి, స్టాక్స్ సెక్టార్స్ కు మించిన సబ్జెక్ట్ నేర్చుకోండి. మార్చ్ 23వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మియాపూర్ ఆల్విన్ క్రాస్ రోడ్స్ లో ఉన్న హోటల్ ఎస్వీఎం గ్రాండ్ హోటల్లో. మరిన్ని వివరాలకు 7702906749 లో సంప్రదించండి.
అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profitmaster. 22nd March Saturday. ఈ వీకెండ్ రోజున మనకి నిన్న జరిగిన ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ట్రేడ్ యాక్టివిటీ ఎలా ఉంది, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్లో నిన్న చూస్తే యుఎస్ మార్కెట్స్లో ఎస్పెషల్లీ కొద్దిగా పాజిటివ్ టు ఫ్లాట్ ట్రెండ్ ఉందని చెప్పుకోవచ్చు. డౌ జోన్స్ అండ్ S&P 500 రెండు ఫ్లాట్గా 0.08% మేర లాభాలతో ముగిస్తే నాస్డాక్ 0.5% మేర లాభాలతో ముగిసింది. ఏషియన్ మార్కెట్స్లో నిన్న నికాయ్ 0.2% డౌన్, నిఫ్టీ నిన్న 0.7% ప్లస్, హాంకాంగ్, షాంఘై రెండు కూడా కొద్దిగా బలహీనంగా ట్రేడ్ కావడం చూసాం. హాంకాంగ్ దాదాపు 2.5%, 2.2% మేర weakness. As US economic uncertainties linger, other Asia markets mixed. So still ఇంకా అమెరికన్ మార్కెట్స్కి సంబంధించి ఒక క్లారిటీ ఎమర్జ్ అయితే కావట్లేదు. రిసెషనరీ ట్రెండ్స్ ఉంటాయా లేదా, వడ్డీ రేట్లు తగ్గుతాయా లేదా, గ్రోత్ ఏ మేరకు ఉంటుంది, ఇలాంటి చాలా ఆస్పెక్ట్స్ మనకి స్టిల్ ఇంకా ఒక డోల్డ్రమ్స్లో అయితే ఉన్నాయి. మార్కెట్స్ దానికి తగ్గట్టు మూమెంట్స్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఫ్లోస్, ఎఫ్పిఐ ఫ్లోస్ ఆధారంగా మన మార్కెట్స్లో మొమెంటం అయితే కనిపిస్తుంది. సడన్ ప్యానిక్నెస్ ఉన్నట్టుండి మళ్ళీ ఒక్కసారిగా ఒక చిన్నపాటి ఉత్సాహం లాంటి ట్రెండ్ మనం Nifty small cap index and Nifty mid cap ఇండెక్స్లో కూడా మంచి మొమెంటం లోయర్ లెవెల్స్ నుంచి ఈ మధ్యకాలంలో లో లెవెల్స్ నుంచి రికవరీ అయితే కనిపించింది. ఇండెక్స్ పెరిగింది, స్టాక్స్లో కూడా మొమెంటం అయితే మళ్ళీ మనం చూస్తున్నాం. సో మనం ముందు నుంచి కూడా అనుకుంటున్నట్టు మార్చి నెలలో సాధారణంగా కొద్దిగా మార్కెట్స్లో పాజిటివ్ మొమెంటం ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని గత చరిత్ర అయితే చెప్తుంది. ఏదైనా సరే భారీ ఎత్తున మనీ కమిట్ చేసేందుకు ఇది రైట్ టైం కాదు కాదు అని చెప్పి మనం పదే పదే అనేక సందర్భాల్లో అయితే చెప్తూనే ఉన్నాం. నెక్స్ట్ గ్రోత్ పొటెన్షియల్ సెక్టార్స్ ఏమేమి ఉన్నాయి ఈ పాయింట్ ఆఫ్ టైంలో, ఈ టర్బులెంట్ టైమ్స్లో ఎకానమీ ఎలాంటి డ్రైవ్ తీసుకుంటుంది, ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి వచ్చే ఒత్తిడిని ఏ మేరకు మన మార్కెట్స్ తట్టుకుని నిలబడతాయి, ఏ మేరకు తట్టుకుని నిలబడే సెక్టార్స్ ఉన్నాయి, Indian growth patterns, Indian growth consumption ఆధారంగా పెరిగే సెక్టార్స్ ఏమున్నాయి, ఇవన్నీ అంశాలు కూడా మనం రేపు జరిగే క్లాస్లో తెలుసుకుంటాం. లేటెస్ట్ బిజినెస్ డైనమిక్స్ ఏమేమి ఉన్నాయి, ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ తగ్గట్టు మనల్ని మనం ఎలా ఎక్విప్ చేసుకోవాలి అన్న అంశాలని కూడా ఈ కార్యక్రమంలో మాట్లాడుకుందాం. రెగ్యులర్గా స్టాక్స్ కానీ రికమెండేషన్స్ కానీ ప్రతి చోట మనకు వినిపిస్తూనే ఉంటాయి, కనిపిస్తూనే ఉంటాయి సోషల్ మీడియాలోకి వెళ్తే. వాటికంటే ముఖ్యంగా ఓవరాల్గా ఫిష్ని తెచ్చిచ్చి మీ నోటికి అందించడం కాకుండా ఫిష్ ఎలా పట్టుకోవాలి, ఫిషింగ్ ఎలా చేయాలనేది ఓవరాల్గా కార్యక్రమ సారాంశంగా ఇక్కడ మనం పదే పదే చెప్పుకుంటూనే ఉన్నాం. మీకు మీరు సొంతంగా మీ నాలెడ్జ్ని పెంచుకోవడానికి, సొంతంగా స్టాక్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి, సొంతంగా పోర్ట్ఫోలియోని మీకు మీరు మేనేజ్ చేసుకోవడానికి, strong rock solid portfolio build చేసుకోవడానికి ఓవరాల్గా ఒక గైడెన్స్ లాంటిది ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. అందువల్ల మార్కెట్స్లో ఉన్నా, మార్కెట్స్లోకి ఎంటర్ అవుదాం అనుకున్నా, ఆల్రెడీ చాలా కాలం నుంచి మార్కెట్స్లో ఉన్నా ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఉపయుక్తమయ్యే ప్రోగ్రామ్ ఇది. ఇక పరిమిత సంఖ్యలో మాత్రమే సీట్లు ఉన్నాయి, ఎందుకంటే రేపే కార్యక్రమం కాబట్టి. సో లేట్ చేసి ఆపర్చునిటీ మిస్ చేసుకోకుండా మళ్ళీ హైదరాబాద్లో ఇప్పట్లో అప్పుడే ఏముండదు మనకి కాన్ఫరెన్స్. మోస్ట్లీ ఏడాది ఆఖరి దాకా మనం అలాంటి ఆలోచన కూడా ఏం చేయట్లేదు. సో అందువల్ల ఇదే ఆపర్చునిటీ, ఆసక్తి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా త్వరగా రిజిస్టర్ చేసుకునే ప్రయత్నం చేయండి ఈరోజు ఈవినింగ్ లోపు, సో that మీకు సీట్ అవైలబిలిటీ అయితే దొరుకుతుంది. ఎందుకంటే వెరీ లిమిటెడ్గా ఉన్నాయి నెంబర్స్. అండ్ గోల్డ్ పరంగా మనం చూసినట్టయితే 3028, కొద్దిగా $3060 అక్కడి నుంచి గోల్డ్లో కొద్దిగా వీక్నెస్ చూసాం. $40 to $50 దాకా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ కూడా వచ్చింది గోల్డ్లో. ఆయిల్ చూస్తే మనకి $72 $73 దగ్గర ఆయిల్ ట్రేడ్ కావడం చూడొచ్చు. Microsoft rallies in last 10 minutes of trading to avoid first 8-week losing streak since 2008. 2008 తర్వాత వరుసగా 8 వారాల పాటు నష్టపోయిన సందర్భాన్ని కొద్దిగా అవర్ట్ చేసింది లాస్ట్ 10 మినిట్స్లో వచ్చిన ర్యాలీ అనేది ఒక వార్త. అండ్ ఎలాన్ మస్క్ చెప్తున్నారు ఎంప్లాయీస్కి hang on your stock, don't sell అన్నట్టుగా కూడా. ఎందుకంటే స్టాక్ ఇప్పటికే గత 3 నెలల కాలం నుంచి 50% మేర పతనమైంది. కంపెనీ కార్యక్రమాలను పక్కన పెట్టి అమెరికాను ఉద్ధరించేందుకు ఎలాన్ మస్క్ చేస్తున్న ప్రయత్నాలు ఇన్వెస్టర్స్కి, షేర్ హోల్డర్స్కి, అలాగే ఎంప్లాయీస్కి కూడా ఏమాత్రం రుచించట్లేదు అనేది స్టాక్ ప్రైజ్ని బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Dalal Street rupee pull off stellar weekly show on Fed cues. So Fed వడ్డీ రేట్లు ఈ సంవత్సరంలో 2 సార్లు తగ్గిస్తుందని చేసిన ప్రకటన ఒకటైతే, ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మళ్ళీ దాదాపు 16-17 సెషన్స్ పాటు నెట్ సెల్లర్స్గా ఉన్న వాళ్ళు కొద్దిగా బయర్స్గా మారడం మార్కెట్స్కి కొద్దిగా మొమెంటం పాజిటివ్ చేసింది. రూపీ కొద్దిగా స్టెబిలైజ్ అయింది. ఇవన్నీ కూడా మార్కెట్స్ ఈ లాస్ట్ వీక్లో స్టెల్లార్ గెయిన్స్ రావడానికి కారణమైంది. గత 4 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేని విధంగా ఒకే వారంలో 4.3% మేర ఇండెక్స్ పెరగటం, rupee closes past $86 for the first time in 2 months. ఇవన్నీ కూడా మార్కెట్స్ పెరగడానికి కారణమైతే, a tempting summer for gig workers. Gig workers seasonal jobs పెరగబోతున్నాయి. చాలా కంపెనీస్ ఇప్పుడు గిగ్ వర్కర్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎందుకంటే electronics, hospitality, FMCG, logistics, manufacturing ఈ సెగ్మెంట్స్లో మనుషుల అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఈ డిమాండ్, ఐపీఎల్ సీజన్ కూడా ఒకటి ఉంది. యువత కొంతమంది వాటికి స్టిక్ ఆన్ అవుతే మరికొద్ది మంది దీన్ని ఆపర్చునిటీగా తీసుకొని ఉద్యోగాలు తెచ్చుకొని సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈవెన్ ఏసీ టెక్నీషియన్స్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్లో కూలింగ్ రిలేటెడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ, డెలివరీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి, లాజిస్టిక్లో ఉన్న వాళ్ళకి మంచి పొటెన్షియల్ అయితే ఇప్పుడు కనిపిస్తుంది ఎంప్లాయీస్ పరంగా. Tailwinds fuel surprise travel boom. Last Q4 సాధారణంగా కొద్దిగా బలహీనంగా ఉండేది. అయితే ఈసారి కుంభమేళా అనుకోవచ్చు, వెడ్డింగ్ సీజన్, ఇవన్నీ కూడా విపరీతమైన ట్రావెల్ మొమెంటమ్ని తీసుకువచ్చాయి. కొన్ని కొన్ని సెక్టార్స్ పూర్తిగా దీని మీదే విపరీతమైన లాభాలను సంతరించుకోబోతున్నాయి. ఒకటి hotels and hospitality, next airline industry, ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ గెయిన్స్ని ఈసారి తీసుకున్నాయి. నెక్స్ట్ ఈసారి ప్రకటించబోయే ఫలితాల్లో మంచి డేటాను, మంచి రిజల్ట్స్ని ఈ కంపెనీస్ ప్రకటించవచ్చు. Chinese companies up for local parts in electronics play. First పేజ్లో మేజర్గా ఇవి ప్రధానమైన అంశాలు. Ola Electric faces government enquiries over registration discrepancies. So పదే పదే మనం చెప్పుకుంటున్నట్టు ఏదో ఒక నెగిటివ్ కారణంతోనే Ola వార్తల్లో నిలుస్తోంది. స్టాక్లో నిన్న కొద్దిగా పాజిటివ్ మొమెంటం మనకి కనిపించినప్పటికీ కూడా బట్ సంహౌ ఈ వాహన్ పోర్టల్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడము, ప్రభుత్వం నుంచి సబ్సిడీ రూపంలో డబ్బులు తీసుకోవడము, ఇవన్నీ కూడా ఎప్పుడైతే ప్రభుత్వంతో మనం డైరెక్ట్గా ఒప్పందం పెట్టుకొని ప్రభుత్వంతో మనం ఎప్పుడైతే ఇది పెట్టుకుంటామో సంబంధం, అక్కడి నుంచి డబ్బుల విషయంలో అప్పుడే ఫస్ట్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. Brokerage positive after management rejig. Bajaj ఫైనాన్స్లో మేనేజ్మెంట్ రిజిగ్ జరుగుతుంది. బజాజ్ అలయన్స్తో వాళ్ళ ఒప్పందంని ఇంకా పక్కన పెట్టబోతున్నారు. ఇవన్నీ కూడా బజాజ్ ఫైనాన్స్ స్టాక్ మీద కూడా కొద్దిగా ఇంపాక్ట్ అయితే చూపిస్తున్న సంగతి మనకు తెలుసు. ఓవరాల్గా వివిధ బ్రోకింగ్ కంపెనీస్ మేనేజ్మెంట్ రెజిగ్ తర్వాత ఓవరాల్గా కంపెనీ తీసుకోబోతున్న రూట్ మ్యాప్ లైన్ తర్వాత 10,000 నుంచి 11,000 రూపాయల దాకా వివిధ బ్రోకింగ్ కంపెనీస్ అయితే టార్గెట్ ప్రైస్ ఇచ్చాయి. సిటీ 9,060 రూపీస్ నుంచి 10,200కి టార్గెట్ ప్రైస్ని పెంచింది. కాకపోతే గోల్డ్ మ్యాన్ సాక్స్ మాత్రం న్యూట్రల్ రేటింగ్ ఇస్తూ 7,430 రూపీస్కి టార్గెట్ ప్రైస్ని తగ్గించింది. అంటే ఇక్కడి నుంచి కూడా ఒక 16% మేర డౌన్ సైడ్ రిస్క్ ఉంది అనేది గోల్డ్ మ్యాన్ సాక్స్ చెప్తున్నమాట బజాజ్ ఫినాన్స్కి సంబంధించి. Indus Ind బ్యాంక్ నిన్న కూడా మాట్లాడినట్టు కాంప్రహెన్సివ్ ఫోరెన్సిక్ ఆడిట్ని వీళ్ళు చేపట్టబోతున్నారు. ఫోరెన్సిక్ ఆడిట్ని చేస్తే ఇంతకు డెరివేటివ్స్ అండ్ పోర్ట్ఫోలియోలో ఎంతవరకు డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి, ఫిక్స్ చేసే అకౌంటబిలిటీ ఏమన్నా ఉందా లేదా, ఇవన్నీ అంశాలు కూడా మనం తెలియబోతున్నాయి. వన్స్ ఇవి వచ్చిన తర్వాత అప్పుడు స్టాక్ మీద మొమెంటం ఎట్లా ఉంటుందన్నది తెలుస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా వీళ్ళని ఆదేశించింది. సొంతంగా అంతర్గతంగా వీళ్ళు చేపట్టడం కాదు, ఒక అధీనంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనుసన్నలో ఈ ఫోరెన్సిక్ ఆడిట్ ఇండిపెండెంట్గా జరగబోతోంది. దానివల్ల అసలు వాస్తవాలు ఏంటో మనకు బయటకు వస్తాయి. CONCOR should target 100 terminals, double revenue. ఇక CONCOR కంటైనర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ర్యాలీ చూసే అవకాశం ఏదైనా ఉందేమో ఈ ప్రకటనతో కూడా చూడాలి. ఎందుకంటే ఈ రైల్వే పిఎస్యూ కంపెనీ తన కార్గో ఆపరేషన్ రెట్టింపు చేయాలని చెప్పి రైల్వే మినిస్టర్ వైష్ణవ్ గారు చెప్తున్నారు, అశ్విని వైష్ణవ్. టెర్మినల్స్ని పెంచుకోవాలి, aim to develop at least 100 terminals, double its turnover and launch end to end services అని చెప్పి ఆయన మాట్లాడారు. You are currently thinking of having 80 terminals, I request you to target at least 100 terminals అని చెప్పి అక్కడ జరిగిన మీటింగ్లో ఆయన వెల్లడించారు. Also said the railway board will make land available for the company. అవసరమైతే ల్యాండ్ కూడా అవైలబుల్ ల్యాండ్ కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. Setting up a steep growth target for the company, the minister said the CONCOR should aim to double its revenue from currently 9,000 crores to 18,000 crores. రైల్వేలో మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో ఉన్న రైల్వేస్లో ఇంకా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈవెన్ ఆర్వీఎన్ఎల్ లాంటివి కూడా చాలా స్ట్రాంగ్గా పెరగడం అయితే మనం చూస్తూనే ఉన్నాం గత కొద్ది కాలం నుంచి. Wabag global investors team up focus municipal water projects. Water technology company VA Tech Wabag investor consortium company Norway నార్ఫండ్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. వీటితో పాటు ఇద్దరు ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ని కూడా రోపప్ చేశారు. మున్సిపల్ ప్రాజెక్ట్స్ని, వాటర్ ప్రాజెక్ట్స్లో వీళ్ళు మరింతగా తమ పట్టును సాధించేందుకు కంపెనీ ప్రయత్నాలు చేస్తోంది. ఈ వార్తల నేపథ్యంలో స్టాక్ 7% మేర పెరిగి 1,485 రూపాయల దాకా వెళ్ళడం అయితే మనం చూసాం. ఎందుకంటే చాలా పెక్యులియర్ బిజినెస్లో ఉన్నారు. మోనోపోలీ అని చెప్పలేం, కానీ కాంపిటీషన్ చాలా తక్కువగా ఉన్న సెగ్మెంట్ ఇది. అంత ఈజీగా పెనట్రేట్ అవ్వడం కూడా కష్టం. బట్ Wabag దాన్ని క్రాక్ చేసిందని చెప్పుకోవచ్చు. ITC Hotels, Ventive rally up to 6%. నిన్న ITC Hotels కానీ వెంటివ్ కానీ చాలా స్ట్రాంగ్గా పెరగడం అయితే చూసాం. ఐటీసీ 6% మేర, వెంటివ్ 5% మేర పెరిగింది. ఇక్కడ నుంచి కూడా కొద్దిగా పొటెన్షియల్ స్ట్రాంగ్గానే ఉంది హాస్పిటాలిటీ ఇండస్ట్రీకి. But ahead of its valuation stock పెరిగిన తరుణంలో అగ్రెసివ్గా పొజిషన్స్ తీసుకోవడం కూడా మేబీ కరెక్ట్ కాకపోవచ్చు ఈ పాయింట్ ఆఫ్ టైంలో. మైస్ అంటాం కదా, మీటింగ్స్, ఇన్సెంటివ్స్, కాన్ఫరెన్స్, ఎగ్జిబిషన్స్, వీటిలో ఈసారి మంచి మొమెంటం మనకి బాగా కనిపించింది. అందువల్ల ఈ స్టాక్స్లో గ్రోత్ పొటెన్షియల్ చూస్తున్నాం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో foreign funds fire up markets ఒకటి, key indices put up best weekly show in years, benchmark bond yields at year 3 years low and rupee under 86 rupees. So ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్లో. Dixon gains ground on Foxconn DBG in India. Smart phone assemble సెగ్మెంట్లో డిక్సన్ చాలా స్ట్రాంగ్గా ఇతర ప్లేయర్స్తో పోలిస్తే ముందంజలో ఉంది అన్నట్టుగా కూడా మనం ఇక్కడ వార్త అయితే చూడవచ్చు. వాలార్ ఎస్టేట్ నిన్న టాప్ గెయినర్గా నిలిచింది. దాదాపు 20% మేర స్టాక్ పెరిగింది. Car trade all time hit చేసింది 1885. అలెంబిక్ ఫార్మా రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 20 రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్ 13-14% మేర పెరిగింది. Manappuram stock hits record high after Bain deal. So Bain అన్న కంపెనీ, ప్రముఖ కంపెనీలు బోర్డులోకి ఎంటర్ అయిన తర్వాత majority of the deals, majority of the stake వీళ్ళు తీసుకున్న తర్వాత ఆపరేషనల్ ఎఫిషియన్సీస్ చాలా స్ట్రాంగ్గా పెరుగుతాయి. డిస్క్రిపెన్సీస్కి అవకాశం దాదాపుగా తగ్గిపోతుంది. ఎందుకంటే గోల్డ్ రేట్స్ బాగా పెరుగుతున్నాయి. గోల్డ్ ఇప్పుడు లిక్విడిటీ క్రంచ్ నేపథ్యంలో గోల్డ్ తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్న వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. ఎందువల్ల అంటే బయట మార్కెట్లో లిక్విడిటీ క్రంచ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కాసా రేషియోస్ మీద ఎఫెక్ట్ అయితే కూడా ఎక్కువగా ఉంది. మంచి అంటే ఎకానమీలోకి రావాల్సిన డబ్బు మార్కెట్స్లోకి వెళ్తుంది. ఇవన్నీ కూడా పరోక్షంగా Manappuram లాంటి కంపెనీస్కి, గోల్డ్ లోన్ కంపెనీస్కి బెనిఫిట్ తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. బెయిన్ క్యాపిటల్ ఇప్పుడు 18% మేర వాటా తీసుకున్న ఈ తరుణంలో ఎఫిషియన్సీ మరింతగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది Manappuram ఫినాన్స్కి. సో ఇవి ప్రధానమైన వార్తలు వీకెండ్ రోజున. పదే పదే చెప్తున్నట్టు ఇక సమయం లేదు మిత్రమా అన్నట్టు సాయంత్రం లోపు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుంటే మాకు కూడా మీకు ఏర్పాట్లు చేయడానికి, ఆతిథ్యం ఇవ్వడానికి సమయం మరింతగా దొరుకుతుంది. Thank you so much. Have a great weekend.